నమస్కారం. MYSTIQ VIBRATION NUMEROLOGYకి స్వాగతం, సుస్వాగతం. ప్రముఖ న్యూమరాలజిస్ట్ శ్రీమతి ఐబి సాహు గారు 30 ఏళ్ల సుదీర్ఘ అనుభవం కలవారు. అలాగే వైబ్రేషన్ పద్ధతిలో జీవితాన్ని లెక్కించడంలో దేశ విదేశాల్లో ఆమె పేరు సంపాదించుకున్నారు. ముఖ్యంగా చిన్నపిల్లల పేర్లు పవర్ఫుల్గా ఉండేలా, వారి జీవితాన్ని అలాగే వారి భవిష్యత్తును ప్రతిబింబించేలా నిర్ణయించడంలో వారికి వారే సాటి. అలాగే నేటి కాలానికి అనుగుణంగా ప్రతి ఒక్క సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తూ అత్యంత శక్తివంతమైన నేమ్ కరెక్షన్ వైబ్రేషన్స్కి అనుగుణంగా ఇవ్వడంలో ఆమెకి ఆమె సాటి. మరి ఈరోజు మనం ప్రస్తావించుకునే విషయాలు ఏంటంటే, పేరు ఎలా ఉండాలి, పేరులో ఎంత శక్తి ఉండాలి, ఈ విషయాల్ని మనం మేడం గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సాహు గారు.
నమస్తే అమ్మా.
అలాగే ఈరోజు వి లెటర్ అనే పేరుతో నేమ్స్ ఎలా ఉంటే బాగుంటుంది? చాలామంది వి అంటే విక్టరీ అంటారు.
అవును,
సో విజయమ్మ అని పెట్టుకుంటారు, విజయం వరించాలని విజయ్ అని పెట్టుకుంటారు. నిజంగా ఈ విజయ్ విజయమ్మ పెట్టుకుంటే విజయం నిజంగా వరిస్తుందంటారా? లేదంటే ఈ వి యొక్క అక్షరంతో నేమ్ ఎలా పెట్టుకుంటే జీవితం అంతా హ్యాపీగా ఉండగలుగుతామంటారు?
మీరే అన్నారు కదా వీతో విక్టరీ అని.
అవును.
నేను ఇక్కడ దేనికి రియాక్ట్ అవుతాను అంటే, వీలో వ్యానిష్ కూడా ఉంటుందండి, వీలో విక్టరీ ఉంటుంది, వీలో విజన్ ఉంటుంది, వీలో వర్సటాలిటీ ఉంటుంది. ఎన్ని లేవండి వీలో? అంటే మనకి ఇక్కడ కావాల్సింది ఏమిటో తెలుసా అండి? సక్సెస్ అనేది అతి తేలికగా మన అరచేతిలో పడిపోవాలి. దానికి ఒకవేళ నేమ్ కరెక్షన్ కారణమైతే నేను ఎంత దూరమైనా వెళ్ళి నేమ్ కరెక్షన్ చేయించుకుంటాను, నేను సక్సెస్ అవ్వాలి. మరి డేట్ ఆఫ్ బర్త్లు ఎందుకండి? మీరు పుట్టిన సమయాలు ఎందుకు? మీ పేరెంట్స్ డీటెయిల్స్ ఎందుకు? మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో నాకెందుకు? సింపుల్గా విత్ విక్టరీ అని ఇచ్చేస్తాను, అయిపోతుందా? ఇక్కడ దెబ్బ కొడుతోందండి. సబ్జెక్ట్ వేరు, శాస్త్రం వేరు, బయటికి వచ్చే మాటలు వేరు. మీ పక్కన ఏ అక్షరం ఉంటే సక్సెస్ వస్తుందండి? మీరేమన్నా రూల్ చేయగలరా? విక్టరీ అంత ఈజీగా వస్తుందా? రాదు. విక్టరీ ఒక్కళ్ళనే వరిస్తుందండి, ఇంకెవరికి రాదు. ఎంతోమంది పోరాడితే తప్ప విజయం రాదు. అర్థమైంది కదండి? అంత తేలిగ్గా వి అనే అక్షరంలో విక్టరీ రాదు, విజయము రాదు. చాలామంది వంశీ అనే పేరు పెట్టుకుంటారండి. ఎంతమంది వంశీలో నా దగ్గర కరెక్షన్కి వచ్చారు, నా పేరు బాగాలేదు మేడం, తీసేసేయండి, నాకు వద్దు ఈ పేరు అంటూ. వంశీలో విక్టరీ ఉందా లేదా అని అంటే వంశీకి అర్థం ఏమిటండి? కృష్ణుడు. ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకుంటే చాలు, లైఫ్లో సిన్సియర్గా నిజాయితీగా ఉంటే మీ వంశీ అనే పేరు మీకు సక్సెస్ని ఇస్తుంది.
పక్కనున్నటువంటి అట్రాక్షన్స్ కానీ ఎడిక్షన్స్ కానీ లోనైనప్పుడు వంశీ సక్సెస్ అయితే ఇవ్వదమ్మా, ప్రసక్తే లేదు. తర్వాత విరాట్ కోహ్లీ, నేను చెప్పాల్సిన పని లేదు. విజయాన్ని కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చుకోగలిగిన వ్యక్తి విరాట్ కోహ్లీ. ఇక్కడ దేనికి ఇంపార్టెన్స్ ఇద్దామండి? నేనైతే వ్యక్తికి ఇస్తాను. ఆ తర్వాత విరాట్ కోహ్లీ కన్స్ట్రక్షన్ ఎలా ఉందో చూస్తాను. ఆ తర్వాత వి అనే లెటర్ పక్కన ఐ ఉండటం వల్ల సబ్జెక్ట్లో ఎలా ఉందో చూస్తాను. విస్మయం అంటామండి, విస్మయి అనే ఒక మాట కూడా ఉంది. ఎవరన్నా పెట్టుకోగలరా విస్మయి? అబ్బాయిలకి ఎవరికైనా విస్మయ్ అనే పేరు చూసారా మీరు? ఎందుకంటే విస్మయ్ అనే పేరులో కన్స్ట్రక్షన్ కుదరదు, విస్మయ్కి అంతకంటే కుదరదు. వీతోటి చాలా ఉన్నాయండి. వీతో చాలా పవర్ఫుల్ అమ్మాయికి పేరు వన్య, దీన్ని వాన్య అని కూడా అనొచ్చు. అబ్బాయిల వరకు వచ్చేసరికి వీతో చాలా పవర్ఫుల్ వరేణ్య. విశేషం ఏమిటి అంటే వరేణ్య ఎవరికైనా ఇవ్వచ్చు. తరువాత విహాన్, అద్భుతం అండి, పడాలి. నేను ఒకటే చెప్తాను, ఇందాక మీకు ఎగ్జాంపుల్ చెప్పాను కదా, విరాట్ కోహ్లీనా మనిషా వి లెటరా? నేను మనిషికి ఇంపార్టెన్స్ ఇచ్చాను అంటే ఆ మనిషి డేట్ ఆఫ్ బర్త్, దీనికి విరాట్ తోడైంది. మరి మహాభారతంలో విరాట పర్వం ఉంది కదండి, పొరపాటును కూడా ఎవరు టచ్ చేయరే విరాట పర్వాన్ని, అది కూడా విరాటే కదా. అర్థమైంది కదండి. అక్షరాన్ని ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్కి కలపకుండా లెక్క చూడకుండా మీరు సాక్షాత్తు విజయ్ అని పేరు పెట్టుకుంటే మీకు విజయం వస్తుంది అని ఎవరైనా అంటే నమ్మాల్సిన అవసరం లేదండి. విజయ్లో VIJAY ఇది కామన్ స్పెల్లింగ్, జే ఉండకూడదు అక్కడ, ఉంటే విక్టరీ రాదు, మారాలి. ఆ జే పక్కన ఇంకో లెటర్ అన్న రావాలి, జేని శాశ్వతంగానే తీసేయాలి.
ఓకే.
సో ఇది దీనిలో అర్థం. ప్రతి పేరుకి విజయం ఉంటుందండి అన్డౌటెడ్లీ, మీకు పడితే. పడనప్పుడు ఆ పేరు సాక్షాత్తు విజయ్ అయినా సరే ఇంకేదైనా సరే పనికి రాదు. సో వి లెటర్ మీరు ఒకసారి కన్స్ట్రక్షన్ చూడండి, ఎక్కడో స్టార్ట్ చేసి పైకి ఎదగటం వీలో ఉంటుంది. అంటే జీవితాన్ని విస్తరించుకుంటూ వెళ్ళిపోవటం అనేది వి అక్షరం తాలూకు ఉద్దేశం అయితే అది మీరు క్రికెట్ ఫీల్డ్ విరాట్ కోహ్లీ వచ్చాడు, ఒక సైంటిస్టు విజయ్ అని వచ్చాడు, ఒక బిజినెస్ మ్యాన్ విజయ్ సక్సేనా వచ్చారు. అర్థమైంది కదా? So this is the power of V.
Ma'am చాలా చక్కగా వివరించారు. మాకున్న డౌట్స్ అన్నీ క్లారిఫై అయిపోయినాయి, మీకు కూడా క్లారిఫై అయిపోయి అనుకుంటున్నాను నేను కూడా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. అండ్ ఎవరికైతే ఈ నేమ్స్ గురించి డౌట్స్ ఉన్నాయో కంపల్సరీ మా వీడియోని ఫార్వర్డ్ చేయండి.